Welcome to Bharat Today twenty four by seven news. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని మాతృశ్రీ హాస్పిటల్లో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. గార్లదిన్నె మండలం కొప్పలకొండ గ్రామానికి చెందిన బి సుజిత అనే మహిళకు పురిటి నొప్పులు రావడంతో గుత్తి మాతృశ్రీ హాస్పిటల్కు తీసుకువచ్చారు. పరీక్షించిన వైద్యులు డెలివరీ చేసేందుకు ఆరోగ్యశ్రీలో చేస్తామని ఆసుపత్రిలో మహిళను అడ్మిట్ చేసుకుని పన్నెండు వేల రూపాయలు చెల్లించాలని బంధువుల నుండి పన్నెండు వేల రూపాయల డబ్బు కట్టించుకున్నారు. తాము చెల్లించిన పన్నెండు వేల రూపాయలకు బిల్లు ఇవ్వాలని కోరగా బిల్లు ఇవ్వడానికి వీలు కాదంటూ ఆసుపత్రి సిబ్బంది తెలపడంతో ఆగ్రహించిన బంధువులు ఆరోగ్యశ్రీ రాష్ట్ర కోఆర్డినేటర్తో పాటు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. తమపై ఫిర్యాదు చేశారని ఆగ్రహంతో అమానవీయంగా ప్రసవానికి వచ్చిన మహిళకు వైద్యం నిలిపివేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపై స్పందించి ఆసుపత్రిపై తగిన చర్యలు తీసుకుని ఇలాంటి ఘటన మరోసారి పునరావృతం కాకుండా చూడాలని పలు ప్రజా సంఘాలు కోరుతున్నారు.
ఎమర్జెన్సీ ఏం కాదు.
అది అది ప్రాబ్లం కాదండి. ఇప్పుడు అతనికి తెలుసో తెలీదో పక్కన పెట్టేసేయండి.
ఈ వీడియో ఆఫ్ చేసుకో
అతనికి తెలుసో తెలీదో పక్కన పెట్టండి.
ఆ, ఒక్క నిమిషం, మేము నా ప్రూఫ్ తీసుకుంటున్నా.
ఆయన అడ్మిట్ చేశాడు.
మీకు సీసీ కెమెరా ఉంటుంది కదా.
చేసిన తర్వాత ఫర్దర్గా ఇక్కడ బాగుంటుంది ట్రీట్మెంట్ అని ఇక్కడ తీసుకొచ్చింది.
బ్రో. ఒక్క ఒక్కటి ఒక్కటి ఒక్క నిమిషము. వాళ్ళు అన్ని కండిషన్స్ ఓకే అయిన తర్వాత నేను అడ్మిషన్ చేసుకున్నా. వాళ్ళు కాదనమండి, నేను చెప్తా తర్వాత.
అదే ఇప్పుడు సార్ మీకు కండిషన్స్ అంటే బిల్ ఇవ్వమన్నది ముందే
చెప్తున్నా మేము కాదనలే.
బిల్లు ఉంది
చెప్పారా?
బిల్లు ఒకటే అడిగిండేది, బిల్లు లేదన్నారు.
చెప్ మరి చెప్పలేదు కదా.
నేను చెప్పా కదా పొద్దునే, మీరు ఏమన్నారు?
బిల్ ఇవ్వమని చెప్పారా?
ఓకే అన్నారా? అడగండి.
అన్నాంలే.
పదకొండు వేలు కట్టాలన్నా సరే అన్నాను.
బిల్లు ఏమంటే ఏమన్నారు? ఓకే అన్నారా లేదా?
బిల్లు అడిగినప్పుడు ఎప్పుడు
బిల్లు గురించి రాలేదు, డిస్కషన్ రాలే, అమౌంట్ కట్టండి అన్నారు.
బ్రో నేను చెప్పా కదా బ్రో, అక్కడ మీరు ఓకే అని కదా నేను చెప్పింది.
అదే బిల్లు అంటే లేదు అన్నారు మీరు.
కాదండి, బిల్ ఇవ్వమని ముందు ఎట్లా
బిల్లు
కాదు బ్రదర్,
చెప్తారండి?
అంటే లేదు, బిల్లు రాదు దీనికి అని అన్నారు.
కింద వచ్చేసి మీరు ఇంత ఇదే అన్నారు.
సరేలే అనేసి అడిగాము.
పైనకి వచ్చినాక బిల్లు కట్టినాక అడిగినాం మేము బిల్లు. ఫస్ట్ ఇట్లా ఈరు అవన్నీ చెప్పలేము.
నేను చెప్పానా లేదా అడగండి. అతను ఓ- లే ఓకే అన్న.
ఈ ఈ బిల్లు.
నమస్తే అండి, నా పేరు రవితేజ పామిడి. నేను ఈరోజు మార్నింగ్ గుత్తిలో ఉన్నటువంటి మాతృశ్రీ హాస్పిటల్లో మా రిలేటివ్స్ అమ్మాయి అయిన బి సుజితాని నా డెలివరీ కోసం హాస్పిటల్ అడ్మిట్ చేశాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత మీరు పన్నెండు వేల రూపాయలు పే చేయండి, పే చేసి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటామని చెప్పినారు. తర్వాత మేము పన్నెండు వేల రూపాయలు పే చేసిన తర్వాత రిసిప్ట్ అడిగాం. రిసిప్ట్ అడిగితే రిసిప్ట్ ఇవ్వలేదు. దీంట్లో మీకు ట్రీట్మెంట్ కింద ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది, తర్వాత ఆరు వేల రూపాయలు మీకు రిటర్న్ వస్తుందా లేదా అనే విషయం తర్వాత చెప్తామన్నారు. సరే, ఏదైనా కానీ పర్లేదు, పన్నెండు వేల రూపాయలకు సంబంధించిన రిసిప్ట్ మాకు ఇవ్వండి, అమౌంట్ పే చేసినట్టు అడిగితే లేదంటే అది ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి అంటున్నారు. మాకు మాలాంటి పేద కుటుంబం వాళ్ళకి ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఇక్కడ ఏదో ట్రీట్మెంట్ బాగుంటుందని చెప్పేసి వచ్చిన తర్వాత డబ్బు విషయంలో ఇలాంటి సమస్యని మాకు తీసుకొని వస్తే మేము ఎటు విధంగా మేము చేయాలి? దీని గురించి పైన ఉన్నతాధికారులు చర్య తీసుకుని మాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు.
మధ్యలో పేషెంట్కి వైద్యం ఆపేస్తా అన్నారు కదా, ఎందుకు ఆ విషయం ఎందుకన్నారు ఆయన?
ఆ, అది కూడా చెప్తాను. ఆ, అది అతను వచ్చేసి ఫస్ట్ మేము ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల, అంటే అమౌంట్ ఇలా కట్టించుకుని ఎందుకని అడగడం వల్ల అతను వచ్చేసి మీరు కావాలంటే చేసుకోండి, లేకుంటే మీరు పేషెంట్ తీసుకెళ్తారని తీసుకెళ్ళండి అన్నారు. ఆ మాట అనడం వల్ల మేము కంప్లైంట్ పై కలెక్టర్ అధికారి గారికి కాల్ చేసి అతనితో మాట్లాడిన తర్వాత వీళ్ళు అలా ఏం ఉండదని చెప్పేసి డాక్టర్ని పిలిపించి డాక్టర్ గారి ఆధ్వర్యంలో పాపకు మదర్కి పుట్టబోయే బిడ్డకు మదర్కి ఎటువంటి హాని జరగకోకుండా పూర్తి బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది సార్. మునుపటి విధంగా మేము కంప్లైంట్ చేసిన దానికి రిజల్ట్ అంటే ప్రతిఫలంగా ఇప్పుడు మాకు ఆ మ్యా హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు మా మా దగ్గర కట్టించుకున్న పన్నెండు వేల రూపాయల అమౌంట్ అన్నది రిటర్న్ ఇవ్వడం జరిగింది. తర్వాత మా హాస్పిటల్ ఉన్నటువంటి మా పాపకు కానీ మదర్కి కానీ వీళ్ళిద్దరికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటామని మేనేజ్మెంట్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. అలాగే ఇది సమస్యకు సంబంధించి కలెక్టర్ ఆఫీస్ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మాకు అమౌంట్ అనేది రిటర్న్ రావడం జరిగింది. ఈ అమౌంట్ ఈ ప్రాసెస్ మొత్తం ఒక మీడియా ఆధ్వర్యంలోనే మాకు జరిగింది. సో దీనికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా.